ముందుగా అందరికీ నమస్తే అండి. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి రైతులకి నిన్నటి రోజున మన ఏపీ వ్యవసాయ శాఖ మంత్రి అయినటువంటి అచ్చెన్నాయుడు గారు ఒక గుడ్ న్యూస్ చెప్పడం జరిగినది. ఆ గుడ్ న్యూసే పీఎం కిసాన్ అన్నదాత సుఖీభవకు సంబంధించినటువంటి డబ్బులు జమ. మనం మొన్నటి రోజున వీడియోలోనే చెప్పుకోవడం జరిగినది. ఈ అన్నదాత సుఖీభవ అలాగే పీఎం కిసాన్కి సంబంధించినటువంటి ఇరవై ఒక్క విడత డబ్బులు అనేది నవంబర్ పంతొమ్మిదిన ఈ డబ్బులు జమ చేస్తారని గత మూడు రోజుల కిందటి మనం ఒక వీడియో కూడా చేయడం జరిగినది. మనం అనుకున్నట్టు విధంగానే ఈ అచ్చెన్నాయుడు గారు నేటి రోజున గుడ్ న్యూసే చెప్పడం జరిగినది. రేపటి రోజున అంటే నవంబర్ పంతొమ్మిదిన రైతుల ఖాతాల్లోకి ఈ డబ్బులు అనేది జమ అవ్వడం జరుగుతుంది. పీఎం కిసాన్కి సంబంధించినటువంటి ఇరవై ఒక్క విడతకు సంబంధించినటువంటి రెండు వేల రూపాయల డబ్బులు, అలాగే రాష్ట్ర ప్రభుత్వానికి నుంచి వచ్చేటువంటి అన్నదాత సుఖీభవకు సంబంధించినటువంటి రెండవ విడతకు సంబంధించినటువంటి డబ్బులు ఐదు వేల రూపాయలు, రెండు వేల ప్లస్ ఐదు వేలు మొత్తం ఏడు వేల రూపాయలు రేపటి రోజున ఉదయం పది గంటలకి రైతుల ఖాతాల్లోకి డబ్బులు అనేది జమ అవ్వడం జరుగుతుంది. ఆంధ్రప్రదేశ్లో సుమారు నలభై ఆరు లక్షల అరవై రెండు వేల తొమ్మిది వందల నాలుగు మంది లబ్ధిదారులు ఉన్నట్లు, అంటే రైతులు, ఈ ఎలిజిబుల్ రైతులు ఉన్నట్లు ఏపీ ప్రభుత్వం కూడా గుర్తించి ఒక ప్రకటన కూడా చేయడం జరిగింది. నలభై ఆరు లక్షల అరవై రెండు వేల తొమ్మిది వందల నాలుగు మంది లబ్ధిదారులు ఉన్నట్లు కూడా గుర్తించడం జరిగినది. వీరందరికీ కలిపి మూడు వేల డెబ్బై ఏడు కోట్లను విడుదల చేయడం జరిగినది. మూడు వేల డెబ్బై ఏడు కోట్లను వీరి ఖాతాల్లోకి జమ చేసేందుకు నిధులు అనేది కేటాయించడం జరిగినది. కాబట్టి రేపటి రోజున మన సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు కడప జిల్లా కమలాపురం నియోజకవర్గంలో జరిగేటువంటి, అంటే కమలాపురంలో జరిగేటువంటి ఒక కార్యక్రమంలో కంప్యూటర్ బటన్ నొక్కి ఈ డబ్బులు అనేది రైతుల ఖాతాల్లోకి ఈ డబ్బులు జమ చేయడం జరుగుతుంది. ఏడు వేల రూపాయలు. మనం గతంలో చెప్పుకున్నట్టు విధంగానే పీఎం కిసాన్కి సంబంధించినటువంటి ఈకేవైసీ, అలాగే రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించినటువంటి అన్నదాత సుఖీభవకు సంబంధించినటువంటి ఈకేవైసీ రెండు కలిపి ఈకేవైసీ అనేది కంప్లీట్ అయ్యి ఉండాలి. ఈకేవైసీ ఎవరికైతే కంప్లీట్ అయ్యి ఉండదో వారందరికీ ఈ పేమెంట్ అనేది మీకు క్రెడిట్ అవ్వడం జరగదు. కాబట్టి ఖచ్చితంగా మీరు ఈ రోజైనా చూసుకోండి, ఈకేవైసీ కంప్లీట్ అయిందా లేదా ఒకసారి చెక్ చేసుకోండి. లేకుంటే ఈకేవైసీని అనేది కంప్లీట్ చేసుకోండి. ఈకేవైసీ కంప్లీట్ కాకుంటే మీకు ఈ డబ్బులు అనేది జమ కావు. అదేవిధంగా మీకు బ్యాంక్ అకౌంట్కి ఎన్పిసిఐ లింక్ అనేది ఉందా లేదా అనేది కూడా ఒకసారి చెక్ చేసుకోండి. ఎన్పిసిఐ లింక్ అనేది చెక్ చేసుకోండి. గత మూడు రోజుల కిందటే నేను చెప్పడం జరిగినది. ఈ రెండు ఈకేవైసీ ఎన్పిసిఐ లింక్ అనేది మీకు లేకుంటే ఈ డబ్బులు జమ కావని నేను చెబుతూనే ఉన్నాను. రేపు ఉదయం పదకొండు గంటల సారీ పది గంటలకి ఈ డబ్బులు మీ ఖాతాల్లోకి జమ అవడం స్టార్ట్ అవుతుంది. కాబట్టి ఈ రోజైనా మీరు చూసిన వారు కొంచెం జాగ్రత్తగా ఈకేవైసీ ఇవి అనేది సెట్ చేసుకోండి. రేపటి రోజున ఈ డబ్బులు మీ ఖాతాల్లోకి జమ అయ్యే అవకాశమే ఎక్కువగా ఉంటుంది. కాబట్టి మొత్తం నలభై ఆరు లక్షల అరవై రెండు వేల తొమ్మిది వందల నాలుగు మంది లబ్ధిదారు రైతులకి మూడు వేల ఏడు డెబ్బై ఏడు కోట్ల సారీ మూడు వేల డెబ్బై ఏడు కోట్లను నిధులను కేటాయించడం జరిగినది. రేపటి నుంచే మీ ఖాతాల్లోకి ఈ డబ్బులు జమ అయ్యే ప్రాసెస్ కూడా జరగడం జరుగుతుంది. దాదాపు ఒక వారం పది రోజులు అనేది ఈ డబ్బులు జమ అవ్వడం జరుగుతుంది. కాబట్టి ఎవరు టెన్షన్ పడాల్సిన అవసరం లేదు, కంగారు పడాల్సిన అవసరం లేదు. ఒక వారం పది రోజులు మీ ఖాతాల్లోకి డబ్బులు జమ అవుతూనే వస్తుంటాయి. కాబట్టి వారం రోజుల తర్వాత మీరేమన్నా ఈ డబ్బులు జమ కాకుంటే కంప్లీట్ రైజ్ చేసుకోవడానికి ఆప్షన్ అనేది వస్తుంది. అంతవరకు వేచి చూడండి. రేపటి రోజునైతే లబ్ధిదారులకి పీఎం కిసాన్ ఇరవై ఒక్క విడత, అలాగే అన్నదాత సుఖీభవకు సంబంధించి రెండవ విడత ఐదు వేల రూపాయలు ప్లస్ రెండు వేల రూపాయలు ఏడు వేల రూపాయలు మీ ఖాతాల్లోకి జమ అవ్వడం జరుగుతుంది. ఓకే, నేను ఇచ్చేటువంటి ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్టయితే ఖచ్చితంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ కొట్టండి, ఈ వీడియోని రైతులకు ఖచ్చితంగా షేర్ చేయండి, వారు కూడా ఇన్ఫర్మేషన్ తెలుసుకున్నట్లు కూడా ఉంటుంది. కాబట్టి thank you.